శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఆ మంత్రం దేని గురించి, ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దానికోసం అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడటానికి. చాలామందికి అనారోగ్యపరంగా కానీ, ఆర్థిక కష్టాల వలన కానీ, ఎలాంటి వాటి వలనైనా సరే చాలా కాలం, దీర్ఘకాలికం అంటేనే చాలా కాలం నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి అయి ఉండవచ్చు, కొన్ని రోజుల నెలల నుంచి అయినా అయి ఉండవచ్చు. అలా ఎంతో కాలంగా ఎంతో బాధని అనుభవిస్తూ వాటి నుంచి ఎలా బయటపడాలి, ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసమైతే ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడటానికి మనం ఒక ప్రత్యేక రోజునైతే ఎంచుకోవలసి ఉంటుందండి. అంటే ప్రత్యేక రోజు అంటే ఏదో దానికి మనం వేరేగా పెద్ద పెద్ద భారీ ఎత్తున పూజా హోమాలు చేయటం అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇంట్లోనే మీరు చేసుకునే విధంగా అయితే చెప్పబోతున్నాను. ఇది ఖచ్చితంగా మీరు ఎన్నో చోట్ల అంటే దీర్ఘకాలికంగా అంటే ఎన్నో హాస్పిటల్స్ అయి ఉండొచ్చు, ఎంతోమంది వేరే వాళ్ళ దగ్గర చెప్పించుకొని చూయించుకొని ఉండవచ్చు. అయినా కూడా తీరలేదు, మా సమస్య అలాగే ఉండిపోయింది, మా ఆరోగ్యం అంతే ఉంది, మాకు ఎలాంటి మనశ్శాంతి అని కలగటం లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చు. అయితే దీనికోసం మీరు పంచమి తిథి రోజున గనక మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించటం అనేది మొదలు పెట్టవలసి ఉంటుందండి. ఎందుకంటే మనం చెప్పుకునే మంత్రాలు వారాహి అమ్మవారి గురించి చెప్తూ ఉన్నాము. వారాహి అమ్మవారికి పంచమి తిథి అనేది చాలా విశేషమైనది, చాలా ఇష్టమైనది కూడాను. అందుకోసమని ప్రత్యేకంగా ఒక రోజున మొదలు పెట్టండి అని చెప్తున్నాను. ఆ ప్రత్యేకమైన రోజు అనేటువంటిది మనకి ఈ నెలలో 22వ తారీఖున పంచమి తిథి అనేది ఉన్నదండి. రేపు ఆదివారం రోజున పంచమి తిథి అనేది కలిగి ఉంది. ఆ తిథి రోజున మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీరు బాధపడుతున్నటువంటి అనారోగ్యం అయి ఉండవచ్చు, లేదా మీకు వచ్చినటువంటి ఆర్థిక సమస్య అయినా అయి ఉండవచ్చు. దాని గురించి ఒక సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మీరు మొదలుపెట్టే రోజున ఏం చేస్తారంటే, మీ సాయంత్రం పూట కానీ లేదు ఉదయం పూట చేయాలి అనుకున్న వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో కానీ అమ్మవారి దగ్గర దీపం వెలిగించి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించిన తరువాత అమ్మవారికి ప్రీతికరమైనటువంటి దానిమ్మ గింజల్ని కానీ లేదా పానకమును కానీ తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మామూలుగా మనం ప్రతిరోజు చెప్పుకునే మంత్రాలకి ఇంత చేయాలి, ఈ విధంగా చేయాలి అని ఎప్పుడు చెప్పలేదండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాము అంటే ఇది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్య. దీని నుంచి మీరు బయటపడటం కోసం కావలసినటువంటి చేసుకోవలసినటువంటి సంకల్పం కాబట్టి అమ్మవారికి పూజ చేసుకోమని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. అయితే వారాహి అమ్మవారి యొక్క ఫోటోలు మా దగ్గర లేవు అని చాలామంది కామెంట్ పెట్టారండి. అమ్మవారి యొక్క ఫోటో లేకపోయినా పర్వాలేదండి, మనం దీపం వెలిగిస్తాం కాబట్టి ఆ దీపంలోనే అమ్మని తలుచుకుంటూ అమ్మ ఉన్నట్లు భావించి ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అనమాట. అందుకోసమే అమ్మకి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలను, దానిమ్మ గింజలను పలహారంగా అమ్మకి నైవేద్యంగా పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత మీకున్నటువంటి సమస్య ఏదైనా ఒకటే చెప్పుకోండి. 10 రకాల సమస్యలు ఒక్కసారిగా తీరాలి అన్నా చేయాలి అన్నా ఎప్పుడూ జరగవన్నమాట. అయితే ఈ ప్రాసెస్ని మీరు ఖచ్చితంగా 21 రోజులు కానీ 41 రోజులు కానీ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదండి, ఏళ్ల తరబడి ఉన్న సమస్యలు ఒక్క రోజుతో పోవు కాబట్టి 21 రోజులు కుదిరితే 41 రోజులైతే చేయండి. అలా మొదటి రోజున పంచమి తిథి రోజున మొదలుపెట్టి మీరు సంకల్పం చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని 27 సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్కువ కాదండి. ఇంకా చదవగలము అనుకుంటే ఎక్కువ మీ ఇష్టాన్ని బట్టి చదువుకోండి, లేదంటే 27 సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. కుదిరిద్ది మేము చేయగలమక్క అనుకున్న వాళ్ళు ఉదయం బ్రహ్మముహూర్తంలో చేయండి. లేదు మేము ఆ సమయానికి లేవలేము చేయలేము అనుకున్న వాళ్ళు సాయంత్రం 6 గంటలు దాటిన తరువాత ఈ పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత రోజు నుంచి అలా పూజ చేయాలి అలాగే మంత్రం చెప్పాలా అంటే అలా నియమం ఏమీ లేదండి. మొదటి రోజున సంకల్పం చెప్పుకోండి. తరువాత రోజు నుంచి రాత్రి పడుకోబోయే ముందు కానీ ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో కానీ మీకు కుదిరిన సమయంలో, ఈ రెండు సమయాల్లోనే మీకు కుదిరినప్పుడు ఈ మంత్రాన్ని 27 సార్లు జపించండి. మీరు ఎప్పుడు జపించినా కూడా మనస్సు అనేది అమ్మవారి మీద నిలకడగా ఉంచి మాకు ఈ సమస్య నుంచి దూరం చెయ్యి, మమ్మల్ని ఈ అనారోగ్యం నుంచి బయటపడవేయి తల్లి అని అమ్మని నమ్ముకుంటూ మనసులో అమ్మని స్మరిస్తూ మీరు మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీకు 21 రోజులు గడిచేలోపుగానే మీ కోరిక అంటే మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది, మీ ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది.
అయితే దానికి సంబంధించినటువంటి మంత్రం ఏమిటి, ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అక్క మేము చదవలేము, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంతకు ముందు వీడియోస్లో చెప్పానండి, ఒక బుక్ పెట్టుకొని మంత్రం అయితే రాసుకోవచ్చు అని. అలా ఒక బుక్ పెట్టుకొని 21 రోజుల పాటు నెంబర్స్ రాసుకోండి. ప్రతిరోజు కూడా 27 సార్లు కంటిన్యూస్గా రాస్తూ ఉండండి. అలా రాయటం వలన కూడా మీరు చదివినంత ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా చదివినా రాసినా ఫలితం అనేది ఒకేలా ఉంటుందండి. మంత్రాన్ని అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ప్రతి ఒక్కళ్ళు శ్రద్ధగా గమనించండి. ఓం శ్రీం హం బ్రహ్మహి శ్రీం వారాహముఖి శ్రీం నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చదవటానికైతే చాలా సింపుల్గా ఉంటుంది. అయినా కూడా మాకు చదవటానికి నోరు తిరగదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు బుక్కు పెట్టుకొని ప్రతిరోజు కూడా 27 సార్లు అయితే రాయండి. మీ యొక్క ఆరోగ్య సమస్య ఏది ఉన్నా ఎలా ఉన్నా ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తారనమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మని నమ్మిన వారికి ఎప్పుడైనా సరే మంచే కానీ చెడు అనేది మన దగ్గర ఉండదు, ఉండనివ్వదు కూడా. ఆ తల్లి అంతటి శక్తివంతమైన తల్లి వారాహిమాత. కాబట్టి దీనిని మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. 41 రోజులు చేసుకునే వాళ్ళు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు జపించటం అనేది మానేయండి. స్నానం చేసిన తరువాత మళ్ళీ జపించవచ్చు అనమాట. తెలియని వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్. Thank you.